మటన్ బిర్యానీ 95,000, chicken biryani 65,000. Hi friends, Laos country capital అయిన వియంటైన్లో ఉన్నాను. క్యాపిటల్ సిటీలో పెట్రాక్సీ మాన్యుమెంట్ దగ్గర తిరుగుతూ ఉన్నాను. ఒక మయన్మార్ అమ్మాయి పరిచయం అయింది. తనతో మాట్లాడుతూ ఉంటే తెలిసిన విషయం ఏంటంటే, మయన్మార్లో సివిల్ వార్ గురించి మనకు తెలిసిందే. కంట్రీలో సిచ్యువేషన్ బాగాలేదని వాళ్ళ ఫ్యామిలీతో వేరే కంట్రీస్కి షిఫ్ట్ అయిపోయారంట. తిన జాబ్ పర్పస్ మీద లావోస్ వచ్చింది. ఇండియా అంటే చాలా ఇష్టం, మెయిన్గా ఇండియన్ ఫుడ్ టేస్ట్ చాలా బాగుంటుంది అనగానే దగ్గరలో ఉన్న ఇండియన్ రెస్టారెంట్ చూసా. ఈ ఢిల్లీ దర్బార్ అనే రెస్టారెంట్ కనిపించింది. రెస్టారెంట్ లోపల అంబియన్స్ అయితే బాగుంది. అసలు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామని మెనూ తీసా. మెనూ మొత్తం వెతికినా మన కంటికి ఎప్పుడు కనిపించేది బిర్యానీయే కదా. సో ఒక చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసా, 65,000 లావో kip. మటన్ బిర్యానీ అయితే 95,000 లావో kip. దీంతో పాటు చల్లగా ఉండడానికి మ్యాంగో లస్సీ, కమ్మగా ఉండడానికి గజర్ హల్వా కూడా ఆర్డర్ చేశా. క్వాంటిటీ చూడడానికి, టేస్ట్ చేయడానికి ఇచ్చాడో కడుపు నిండా తినడానికి ఇచ్చాడో అర్థం కాల. చికెన్ బిర్యానీ 2, గజర్ హల్వా 1, మ్యాంగో లస్సీ 2. ఈ ఐటమ్స్ అన్నిటికీ బిల్లు 2,05,000 అయ్యింది. అంటే 820 రూపీస్. బిల్లు చెరిసగం చేసుకుని ఒక నైట్ మార్కెట్ చూడడానికి వెళ్ళాం. ఆ మార్కెట్లో ఏమేమి ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో చెప్తా. Until then, bye bye.